Madam, madam, madam. పట్టుకో మేడం.
వెనకాల ఏమన్నా పడిందా? అదే పటాకది.
అందరికీ స్వాగతం. దయచేసి అందరూ కూర్చోండి.
మీరు రండి.
40 ఏళ్ల ఇంటాక్ చరిత్ర.
సార్, కొద్దిగా బ్యాక్ వెళ్ళండి.
సార్, ముందుకు పోయి ఇటు చూడండి sir. Sir, hello sir, చూడండి. సరే
సార్, ఇప్పుడు పెట్టండి.
వాటర్ తాగుతాను, రిలాక్స్.
రండి, తప్పుకోండి.
ఓకే. కొద్దిగా చేది ఆ చెల్లెలు, చెల్లెలు మీరు.
బాబు, కొద్దిగా వెనక్కి రా తమ్ముడు. కొద్దిగానే అర్థం ఉండాలా, కొద్దిగా.
తీసుకుంటున్నాం మేము, ఇదేదండి కదా, మేము కూడా వీడియోలో.
ఎలా తీస్తామా మాకేమన్నా? ముందు పోతే ఎట్లా?
శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, కులమున నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, తలపులు నీవే ధరణి ధరానా, నెలవులు నీవే నీరజనాభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాగు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ.
Thank you, thank you madam. కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొద్ది రోజుల్లో మరొక విజయోత్సవ సభలో మనం అందరం కూడా కలుద్దాం.
Okay, okay.
Sir, sir, ready sir, ready.
ఏదో మా ఫేస్లో బాగా ఏందో కనుక్కోలేకుండా అద్దాలు పోయినాయి. ఓకేనా? రైట్. భారత జాతీయ కళా వారసత్వ పరిరక్షణ సంస్థ INTACH, Indian National Trust for Art and Cultural Heritage. ఇది 40 సంవత్సరాల క్రితం మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా నిర్మితమైనటువంటి ఒక ఎన్జిఓ. ఈ ఎన్జిఓ ద్వారా మన దేశంలో ఉన్నటువంటి ఎనీ హెరిటేజ్ ప్రాపర్టీస్ను కాపాడే విషయంలో అయితేనేమి, టాంజబుల్ అండ్ ఇంటాంజబుల్ అంటే మనిషి కనపడేటి కానీ కనపడని విషయాల్లో కూడా మన జాతి సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించేటువంటి బాధ్యతను చేపట్టినటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఇంటాక్ మాత్రమే. ఆ ఇంటాక్ను ఆనాడు మన రాజీవ్ గాంధీ గారు స్థాపించి దీన్ని ఇంతై మరింతై ఈరోజు ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా దీని ద్వారా వారి వారి దేశాల్లో వారు వారు వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించేటువంటి సంస్థల్లాగా తయారైనాయి. అలాంటి సంస్థల్లో మన ఇంటాక్ అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. ఇంత పెద్ద గొప్ప సంస్థకు ఇది సెంట్రల్ గవర్నమెంట్లో నుంచి ఫండెడ్ అయినటువంటి సంస్థ. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఈ సంస్థలో మన కడప చాప్టర్ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి మన టాంజబుల్ అండ్ ఇంటాంజబుల్ కార్యక్రమాలను, ఎన్నో కార్యక్రమాలను మనము నిర్వహించాం. అట్లాగే ప్రతి నెల కూడా మన చరిత అన్నటువంటి మాసపత్రికను కూడా మనం రిలీజ్ చేస్తున్నాం. ఆ మాసపత్రిక ద్వారా కడప జిల్లాలో ఉండేటువంటి అనేకమైనటువంటి చారిత్రాత్మక కట్టడాలైతేనేమి, చారిత్రాత్మకంగా ఉన్నటువంటి విషయాలైతేనేమి మనం ప్రజలకు అందజేస్తున్నాం. అలాగే ఇది మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క చరితను పంపిస్తూ ఉన్నాం.
ఆ ద్వారా మన కడప యొక్క చరిత్రను అన్ని రాష్ట్రాల ప్రజలకు తెలియజేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశమైతే, మనకు టూరిజం కూడా అభివృద్ధి చేపించాలనేది మరొక ఉద్దేశమైతే, ఆ విధంగా మన ఏరియాకు రెవెన్యూ వచ్చి ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నటువంటి ఉద్దేశంతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన వేసుకొని ఈరోజు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. మన కడప ఉత్సవాలు అయితేనేమి, గండికోట ఉత్సవాలు అయితేనేమి, అదే గుడి ఫంక్షన్, గుడి పండుగలైతేనేమి, ఈ విషయాలన్నింటినీ కూడా మన కలెక్టర్ గారితోటి మాట్లాడి వారి యొక్క ఆమోదాన్ని కూడా తీసుకోవడం జరిగింది. రాబోయే తొందరగా మే నెలలో కానీ, మే నెలలో ఒకటి, అట్లాగే డిసెంబర్ జనవరిలో మన గండికోట ఉత్సవాలు అయితేనేమి, అలాగే గుడి పండుగలు అయితేనేమి, ఇవన్నిటినీ కూడా నిర్వహించి ప్రజలకు అందుబాటులోకి మన చరిత్రను తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాల ద్వారా నిర్వహిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మనకు కలమలలో ఉండేటువంటి తొలి తెలుగు శాసనాన్ని కూడా ఎక్కడో మట్టి కొట్టుకపోతే కూడా దాన్ని బయటికి లేపి దాన్ని కూడా మనము ఒక పెడస్టల్ పైన దాన్ని పెట్టి దాన్ని యొక్క స్థాపించగలిగినాం. అట్లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలను మనము ఇంటాక్ సంస్థ ద్వారా చేస్తున్నాం. అలాగే మన గండికోటను కూడా ఈరోజు ఈ ప్రపంచంలో number 1 grand canyon of అమెరికాలో ఉండేటువంటి గ్రాండ్ క్యానియన్ అంటారు. అది నిజంగా తప్పు. ఎందుకు అంటే ఓన్లీ ఆడ క్యానియన్ మాత్రమే ఉంది. కాకపోతే మన కడపలో ఉండేటువంటి జమ్మలమడుగులో ఉండేటువంటి మన గ్రాండ్ క్యానియన్ ఆఫ్ కంటే అద్భుతమైనటువంటి గండికోట ఉంది. అక్కడ క్యానియన్ ఉంది, గండికోటలో కోట ఉంది, అలాగే టెంపుల్ ఉంది, అలాగే మసీదు కూడా ఉంది. ఇంత అద్భుతమైనటువంటి అన్ని రకాల మత సామరస్యాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే న్యాచురల్గా ఏర్పడినటువంటి ఆ క్యానియన్ కూడా మన అద్భుతమైనటువంటి క్యానియన్ కూడా మనకుంది. ఇటువంటి దాన్ని మనం యునెస్కోలో మనం గనక పెట్టి దాని ద్వారా మన యొక్క చరిత్రను ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇంటాక్ భావిస్తూ ఉంది. ఆ దిశగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మనము ఇంటాక్లో మీ అందరికీ తెలుసు, గవర్నింగ్ కౌన్సిల్లో మనం ఎలక్ట్ కాబడినాం. అది ఇంతవరకు అది 40 సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరు కూడా మనకు గవర్నింగ్ కౌన్సిల్లో మెంబర్గా లేరు. ఈసారి మన వాళ్ళు చేసినటువంటి సహాయము, సహకారము, కృషితోటి మనం దేశంలోనే జాతీయ స్థాయిలో మన గవర్నింగ్ కౌన్సిల్లో అత్యంత అధికమైనటువంటి ఓట్లు సాధించి మనము గవర్నింగ్ కౌన్సిల్లో ఎలక్ట్ కాబడ్డాం. అంతటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందన చందన మందారాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, మన జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఏ జిల్లాలో కూడా ఎక్కడా లేదు. మన దగ్గర ఉండేటువంటి బర్రటీస్ అయితేనేమి, మన దగ్గర ఉండేటువంటి డోలమైట్ అయితేనేమి, మన దగ్గర ఉండేటువంటి యురేనియం అయితేనేమి, అలాగే ఐరన్ ఓర్ అయితేనేమి, అలాగే పుల్లరిన్ అయితేనేమి, అన్నీ ఉన్నాయి. అలాగే మీ అందరికీ తెలుసు, మన అద్భుతమైనటువంటి కడపకు చుట్టూ కోటగోడలా ఉండేటువంటి మన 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 కొండలు మీకు తెలుసు. అటువంటి అద్భుతమైనటువంటి కొండల్లో ఉన్నాయి. ఆ కొండల ద్వారా కూడా మనం అనేకమైనటువంటి చెట్లు మనం పెంచి మనము అటవీ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసేదానికి అవకాశం బాగా ఉన్నటువంటి ఏరియా మీకు అందరికీ తెలుసు. అలాగే మీ అందరికీ తెలుసు, మనకు నది ప్రవాహమైనటువంటి పక్కనే మనకు పెన్నా నది కూడా ఉంది. అటువంటి ఎన్నో కార్యక్రమం, ఎన్నో విషయాలలో మనం ఏ రాష్ట్రానికి, ఎవరికి, ఏ జిల్లాకు తీసిపోనంత అత్యంత అద్భుతమైనటువంటి జిల్లా మనది. మీకు తెలుసు, మనది మన గడ్డపైన ఎంతోమంది కవులు ఉన్నారు, ఎంతోమంది రచయితలు ఉన్నారు, ఎంతోమంది ఈ దేశం కోసం పాటుపడినటువంటి ఎంతోమంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకునేటువంటి బాధ్యత కూడా మన ఇంటాక్ అన్నటువంటి సంస్థ ద్వారా భుజస్కంధాలపైన వేసుకుందని మీకు సభాముఖంగా సవినయంగా తెలియజేసుకుంటూ, రాబోయే తరాలకు పిల్లలందరికీ కూడా స్కూల్ లెవెల్లో కూడా మన ఇంటాక్ సంస్థ ద్వారా వాళ్ళను కూడా ఎడ్యుకేట్ చేసి రాబోయే రోజుల్లో మనము పిల్లల నుంచి ఎన్నెన్నో విషయాలు నేర్పించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో మన కల్చర్ను, మన యొక్క సాంప్రదాయాలు, మన యొక్క కట్టు, మన యొక్క బొట్టు, మన తిండి, ఇవన్నిటిని కూడా రాబోయే రోజుల్లో ప్రజలు మర్చిపోయే రోజులు ఉన్నాయి. పిజ్జాలు, బర్గర్లకే ఖర్చుకొని పోయే రోజులు రాబోతున్నాయి. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలోనే మనము ఈ మిల్లెట్స్ ప్రోగ్రామ్ను కూడా అద్భుతంగా నిర్వహించాం. దానికి కూడా అనేక మంది ప్రజలు వచ్చారు. దాని ద్వారా వారి ఆరోగ్య పరిస్థితులను డెవలప్ చేసుకునే, ఆరోగ్య పరిస్థితులు కాపాడుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం ఇంటాక్ సంస్థ ద్వారా తెలియజేశాం. అలాగే ఇంటాక్ ప్రతినిత్యము ఈ యొక్క మన చరిత్రను, మన సాంప్రదాయాలను, మన కట్టు, మన బొట్టును కూడా ప్రతి మందికి అందజేసే దాంట్లో ఎప్పటికప్పుడు కృషి చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఢిల్లీ రాజధానిలోనే మనం అద్భుతమైనటువంటి ఈ యొక్క భారత జాతీయ కళా వారసత్వ పరిరక్షణ సంస్థకు మనము ఒక అద్భుతమైనటువంటి పోస్ట్ను మనము ఎదగలిగినాం. అంతటి అద్భుతమైన గవర్నింగ్ కౌన్సిల్ పోస్ట్లో మనం ఈరోజు ఉన్నాము అంటే జిల్లాకే ఒక గర్వకారణమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని తెలియజేసుకుంటూ, ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీడియా పీపుల్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన చరిత్రను తెలియజేసేది మన ఫోటోగ్రఫీ, మన వీడియోగ్రఫీ, మన యొక్క పేపర్సే తెలియజేస్తాయి. కాబట్టి మీ యొక్క పాత్ర కూడా చాలా ఉందని సభాముఖంగా సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ వేడుకుంటున్నాను. Thank you very much.
ఓకే.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడే చిన్నపరెడ్డి అనే కౌన్సిలింగ్ గెలుచుకొని కడప జిల్లాకే పేరు తెచ్చిన మహానాయకుడు మా మిత్రుడు. కానీ ఎలక్షన్ జరిగింది ఢిల్లీలో. ఎలక్షన్ జరిగిన తర్వాత అక్కడ గెలుపు ఉన్నాము. ఎప్పుడూ లేనంత 40 ఏళ్ళ చరిత్రలో ఈ దఫా గెలుచుకొని వచ్చినాడంటే మన ఆంధ్రుల అభిమానాన్నే కొల్లగొట్టిన మనిషి చిన్నప్ప. చిన్నప్ప అంటే మామూలుడు కాదు. చిన్న చిన్నగా ఎదిగి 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 హోటల్స్ రంగంలో అయితేనేముంది, ఈ లయన్స్ క్లబ్లో అయితేనేముంది, గవర్నర్గా చేశాడు. అలాగనే పట్టిన పని ప్రతి ఒక్కటి వదిలిపెట్టకుండా దాన్ని సాధించినంత వరకు నిద్రపోడు. కానీ అటువంటి మంచి వ్యక్తి మాకు సహోదరుడు అన్న అదృష్టం మాకు కూడా దక్కింది. ఆయన వల్ల మేమంతా ఫ్రెండ్షిప్లో, మేమంతా గుడిలో అన్నదమ్ముల మాదిరిగా అలా ఉన్నాం. కానీ ఈరోజు ఆయన ఢిల్లీ పోయి గెలుచుకొని వచ్చినాడంటే మనందరూ ఓట్లు వేసి మనం గెలిపించుకున్నామంటే 40 ఏళ్ళ చరిత్రలో ఈ ఒక్కటే చాలు మనకు ఉదాహరణ. ఇదేమి ఎలక్షన్లు కాదు. కానీ ఆయన ఉండే హోటల్స్ దాంట్లో దీంట్లో బిజీలో ఉండి అవన్నీ కూడా పక్కన పెట్టి ఇది ఒకటి పట్టుకున్నాము, ఈ 40 ఏళ్ళ చరిత్రలో మనకెందుకు రాలేదు అని చెప్పేసి ఇది చేసినాడు. అలాగనే మమ్మల్ని కూడా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ చేసినారు, మా సార్ని కూడా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ చేసినారు. ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏది కూడా ప్రతి మందికి ఉపయోగపడి చేస్తానే ఉంటాము, చేస్తాము. అది మన కడప జిల్లాకే ఫలానా అనేది పేరు నిరూపించుకొని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ మీ పోతుల వెంకటరామరెడ్డి, PVR Grandin.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా మన స్నేహితుడు, అందరికీ లీడర్షిప్లో ఆదర్శప్రాయుడైన చిన్నపరెడ్డి గారు ఇంటాక్ సంస్థ ద్వారా గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్గా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి మా లయన్స్ క్లబ్ సభ్యులు, ముఖ్యంగా ఇంటాక్ సభ్యులు అందరూ చాలా విధాలుగా సహకరించారు. ఇంటాక్ అనేది భారత దేశ నేషనల్ సంస్థ. దానిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతవరకు 40 ఏళ్ల చరిత్రలో ఎవరు కూడా ఈ రకంగా గవర్నింగ్ కౌన్సిల్లో ఎలక్ట్ కాలేదు. ఈ రకంగా చిన్నపరెడ్డి గారు ఎలక్ట్ అయినందుకు ఆయన యొక్క విపరీతమైన కృషి.
వాటి వల్ల ఆయన ఏదో సైగ చేస్తున్నారు సరే, దానివల్ల ఆ రకంగా ఆయన విపరీతమైన కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితం ఆయనకు దక్కింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే ఇంటాక్ అనేది నేషనల్ సంస్థ. దాని ద్వారా ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలన్నీ చేయాలని, దేవాలయాలను పునరుద్ధరించాలని, ఆ పాతకాలపు కట్టడాలు అవన్నీ ఉంటే వాటన్నిటినీ కూడా కాపాడాలని, దేవుడు వచ్చేసేసి ఆయనకు సర్వశక్తులు ఇయ్యాలని భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు sir?
Ananthabotla Venkata Subbaiah, president, Lions Club Kadapa. అన్నం.